Arabian Kadali ఎంతవరకు నన్ను ఆకట్టుకుందో చూద్దాం. అవును, మీరు అనుకున్నది నిజమే, ఇది తండేల్ స్టోరీయే. బట్ వెబ్ సిరీస్ కాబట్టి ఈ స్టోరీని డీటెయిల్గా ఇంకా గ్రౌండెడ్ వేలో చూపించారు. తండేల్ సినిమాటిక్ వేలో తీస్తే Arabian Kadali మాత్రం రియాలిటీకి దగ్గరగా తీశారనిపించింది. ఇది తొమ్మిది ఎపిసోడ్స్తో ఒక్కో ఎపిసోడ్ ముప్పై నిమిషాల డ్యూరేషన్లో ఉంటుంది. అమెజాన్ ప్రైమ్లో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతుంది. వెబ్ సిరీస్ బాగానే ఉంది అని చెప్పొచ్చు. కానీ తండేల్ సినిమా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రం ఈ వెబ్ సిరీస్ చాలా కొత్తగా, ఇంట్రెస్టింగ్, చాలా బాగా నచ్చుతుంది. స్టోరీ ఇంకా ఎమోషన్స్తో రియాలిటీగా చాలా బాగా చూపించారు. స్టోరీ ఏంటి అంటే, ఆంధ్ర నుంచి గుజరాత్లోని కొందరు సముద్రపు జాలర్లు చేపల వేటకు వెళ్ళి పాకిస్తాన్ బార్డర్ నేవీకి చిక్కుతారు. అక్కడ జైల్లో ఎలా నరకం చూశారు, ఎలా సర్వైవ్ అయ్యారు, మళ్ళీ వాళ్ళు భారతదేశానికి ఎలా వచ్చారు అనేది స్టోరీ. ప్లాట్ మెయిన్గా ఫిషర్మ్యాన్ సముద్రంలో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటాయి, అక్కడ చేపలు పట్టడానికి వాళ్ళు ఎంత టెక్నిక్స్ వాడతారో, లైఫ్ని ఎంత రిస్క్ ఎందుకు చేస్తారు, వాళ్ళ లైఫ్ ఫ్యామిలీ ఎంత స్ట్రగుల్ అవుతారో అనేది చాలా బాగా చూపించారు. Satyadev గారి వాయిస్ అండ్ యాక్టింగ్ చాలా బాగుంది. బేసికలీ is from Vizag నుంచి కాబట్టి ఆయన యాస కూడా చాలా రియాలిటీగా ఉంటుంది. స్టార్టింగ్ ఒక ఫోర్ ఎపిసోడ్స్ వరకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తర్వాత ఎపిసోడ్ కొంచెం మెలో డ్రామా ఎక్కువైనట్టు అనిపించింది, especially Pakistan episodes. So thank you అండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు నా ఛానల్కి బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది.